ఇన్ని రోజుల నుంచి మేము ఆడిందే ఆట, పాడిందే పాట. ఇంకా మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవర్రా నాయనా?
వామ్మో వామ్మో, ఏమైందిరా కిట్టుగా? ఎట్లయింది, ఎప్పుడైంది? అయ్యో దేవుడా,
ఏం చెప్పమంటావు మంజు, ఎంత చెప్పమంటావు మంజు? పొద్దున్నే కాఫీ వచ్చేది, మధ్యాహ్నం చికెన్ బిర్యానీ వచ్చేది, రాత్రికి ఇష్టానుసారం టిఫిన్ వచ్చేది. ఇంకా ఇప్పటి నుంచి నాకు ఇవన్నీ ఎవరు పెడతారు మంజు?
అయ్యో గా హోటల్ బాబాయారా, నిన్ననే చూసిన కాదురా, అంతలే ఏమైంది ఆయనకు?
హోటల్ బాబాయ్కి ఏమైంది మంజు? ఆయనకేమి తాటి చెట్టు మాదిరి దిట్టంగా ఉన్నాడు.
ఏం కాలేదా? మరి ఎందుకు ఏడుస్తున్నావురా నువ్వు?
ఎన్నికల ప్రచారం అయిపోతుంది మంజు, ఓట్ల పండగ కూడా అయిపోతుంది. ఇంకా రేపటి నుంచి నాకు దిక్కెవరు మంజు?
ఎలక్షన్లు అయిపోతున్నాయని ఏడుస్తారా రయ్య వాళ్ళన్నా?
నీకేం తెలుసమ్మా మా బాధ? సీఎం వచ్చినా, పిఎం వచ్చినా, ఎమ్మెల్యే వచ్చినా, ఎమ్మెల్సీ వచ్చినా ముందర నిలబడేది మేమే. ఇంకా రేపటి నుంచి మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరుంటారు?
ఇప్పుడు ఎట్లా అంటావరా మరి? వాళ్ళంతా రోజు నీ చుట్టే తిరగాలంటావా?
అడక్కోకుండానే సుక్కిస్తాండ్రి, అడక్కోకుండానే ముక్క పెడతాండ్రి. రోజు జేబులో డబ్బులు గలగలమంటాండా. రేపు నుంచి ఏది నా పరిస్థితి?
చూస్తుంటే నెలకు ఎలక్షన్ రావాలనేటట్టే ఉన్నావు నువ్వు.
అవును మంజు, బాగా చెప్పినావు. 6 నెలల కోతూరి ఎలక్షన్ జరగాల్సిందే, మాలాంటి ఎన్నికల ప్రేమికుల కరువు తీర్చాల్సిందే.
ఏర్పాట్లు కలిసి వస్తాయని వాళ్ళు అనుకుంటుంటే నీకేం తిప్పలవుతున్నదిరా?
రెండు ఒకే తూరి పెడితే ఎట్టమ్మా, మాకెంత నష్టము? రెండు వేరువేరు సార్లు జరిగితే మాకు కొంత చేసేదానికి పని దొరుకుతుంది, కొంత గిట్టుబాటు అవుతుంది.
నీ ఆశ పాడుగాను, ఆశ కాంతు లేదు, ఆత్మకు సుఖం లేదు.
అవును మంజు, 6 నెలలకు ఒక తూరే ఎలక్షన్లు పెట్టాల్సిందే. పనికి ఆహార పథకం మాదిరి ప్రచారానికి ఎలక్షన్ పథకం పెట్టాల్సిందే. లీడర్లంతా మాతో ప్రచారం చేపించుకోవాల్సిందే, మాకు ఉపాధిని కల్పించాల్సిందే.
ఇంకా ఇంకేమి ఇయ్యాలి?
అంటే ఇంకా ఎలక్షన్లు అయిపోతానే మమ్మల్ని గాలికి ఇడిచిపెట్టుకోకుండా మళ్ళా ఎలక్షన్లు వచ్చేదాకా మా ముక్కకి సుక్కకి లోటు లేకోకుండా చూసుకోవాల్సిందే.
మంచిగానే ఉన్నది నీ కథ. ఎప్పుడు ఎలక్షన్లే పెట్టుకుంటూ ఉంటే దేశం ఎట్లా బాగుపడుతుందిరా?
నీకేం తెలుసమ్మా అసలు మా సంగతి? అనాథలమైపోయినాము, అభాగ్యులమైపోయినాము, మాకు దిక్కెట్టా ఇప్పుడు. రేపు నుంచి ఫుడ్ ఎట్టా?
వారిని ఓవర్ యాక్టింగ్. పుణ్యానికి వస్తే తిని కూసుందాం అనుకుంటున్నావు, కష్టం చేసుకొని బతుకుపో. మళ్ళీ 5 ఏళ్ళ దాకా అసొంటి ఏం ఉండవు. పో పో, రేపటి నుంచి ఏదో డ్యూటీకి ఎక్కు.
డ్యూటీ ఎక్కాలనా? నాకేమొచ్చు మంజు, నాకేం పనులు రావు. అయినా ఇన్ని రోజులు జిందాబాదులు జేజేలు కొట్టి నోరు ఊరుకోనంటాంది.
ఊకోకపోతే నోటికి ప్లాస్టర్ వేసుకో, అంతేగాని ఇప్పుడు జేజేలు జిందాబాద్లు కొట్టినావంటే తీసుకుపోయి లోపటేస్తారు.
ఏందో పాడుకాలము, రేపు నుంచి ఎట్ట బతకాలనో ఏందో, చేసేదానికి ఆ పని రాదు మనకి.
దినాంబో ఎలక్షన్ పెట్టుమనేటట్టే ఉన్నాడు. ప్రచారం ఓడిచిపోయిందని మస్తు బాధపడుతున్నాడు. మా కిటిగాడు ఒక్కడే కాదు, ఇన్నొద్దులు కాళ్ళ చెప్పులు అరగంగా లీడర్లకు ప్రచారం చేసిన వాళ్ళంతా కూడా గిట్లనే అయ్యో అయిపోయిందా అని అనుకుంటుర్రట.